Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రేబుగా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేష్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు మనం డయాబెటిక్ విషయంలో స్టార్టింగ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎలా స్టార్ట్ అవుతాయి అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello
Sir, diagram తీసుకొచ్చేసారు. మనకి వ్యూవర్స్కి అర్థమయ్యే విధంగా ఎక్కడి నుంచి అసలు స్టార్ట్ అవుతుంది టాప్ టు బాటమ్ వరకు ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ it.
So జనరల్గా డయాబెటీస్ అంటే వెరీ కామన్ డిసీజ్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన కంట్రీలోనే ఎక్కువ శాతం డయాబెటిక్ పాపులేషన్ ఉంది.
అవును.
సో అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డయాబెటీస్ని ప్రీ డయాబెటిక్ స్టేట్లో కనుక్కుంటే కాంప్లికేషన్స్ని నివారించుకోవచ్చు.
ఓకే.
అండ్ డయాబెటీస్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే అవయవాల మీద ఒత్తిడి ఉంటుంది. సో లాంజివిటీ అంటే ఎక్కువ కాలం డయాబెటిక్స్ పేషెంట్గా ఉన్నప్పుడు అవయవాల మీద ఎఫెక్ట్స్ జరుగుతాయి. మోస్ట్ కామన్గా brain, heart, eyes, liver, kidney. So వాస్తవానికి శరీరంలో ప్రతి కణాన్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి ఎర్లీ డిటెక్షన్ అనేది important.
Okay.
So early detection చేయాలంటే ఫస్ట్ మనకు ఒక ఐడియా ఉండాలి, ఎప్పుడు డయాబెటిక్ని సస్పెక్ట్ చేయాలి, ఏముంటే డయాబెటీస్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఎక్కువ శాతం డయాబెటీస్ వచ్చేది ఊబకాయం ఉన్న వాళ్ళల్లో, ఇన్యాక్టివిటీ ఉన్న వాళ్ళల్లో, associated conditions, blood pressure, thyroid disease ఇలాంటివి కూడా డయాబెటీస్కి దారి తీసే విధంగా పనిచేస్తాయి.
ఓకే.
కాబట్టి ఇవి ఉన్న వాళ్ళు కూడా దీని మీద ఎక్కువగా మనం ఇంట్రెస్ట్ చూపించాలి అండ్ డౌట్ కూడా పడాలి. సో డయాబెటిక్స్ పాపులేషన్లో నార్మల్గా ప్రజెంటేషన్స్లో కనిపించేది ఈ బొమ్మ విధంగా చూస్తే ఎక్కువ శాతము ఆహారం తినంగానే కళ్ళు మసగ్గా కనిపించడం అనేది సహజంగా కనిపిస్తుంది.
ఓకే. అంటే అది వచ్చిన వాళ్ళలోనా సార్, రాబోతున్న వాళ్ళలోనా డయాబెటిక్?
ఎవరిలో అయినా కానీ షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయంటే కంటి భాగంలో ఉన్న నీరు కాస్త మందగిస్తుంది.
ఓకే.
సో ఆ షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు కంటి చూపు మందగించినట్టు కనిపిస్తుంది.
ఓకే.
పర్టికులర్గా ఫుడ్ తిన్న తర్వాత ఆర్ స్వీట్స్ తిన్న తర్వాత, కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తాయి.
ఓకే.
అలా తరచుగా జరుగుతుంటే దాన్ని సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళ స్మెల్, బ్రెత్ స్మెల్ కూడా కాస్త డిఫరెంట్గా వస్తుంది. అది ఎక్స్పర్టీస్ ఎవరైతే హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళ ద్వారా ఎక్కువ తెలుస్తుంది కానీ బట్ స్మెల్ అయితే డిఫరెంట్గా మారడం అనేది జరుగుద్ది. అలాగే చూస్తే ఎక్కువ శాతం నీరసంగా అనిపించడం చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తాం. అంటే ఇదివరకు చేసే యాక్టివిటీని సరిగ్గా చేయలేకపోవడం, కాళ్ళ నొప్పులు అనిపించడం, నీరసం కనిపించడం, మజిల్ క్రాంప్స్ రావడం, ఇలాంటివి తరచుగా ఈ డయాబెటిక్ పాపులేషన్లో కనిపిస్తుంది. తరచుగా డ్రౌజీగా ఉండడం కూడా గమనిస్తారు. ఇప్పుడు ఇక్కడ హైలైట్ చేసిన విధంగా ఎక్కువగా దాహం వేయడము, అలాగే ఎక్కువగా ఆకలి వేయడం, చేత కాకపోవడము, డ్రౌజీగా ఉండడం, పర్టికులర్గా ఫుడ్ తినిన తర్వాత ఈ సిమ్టమ్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలాగే ఎంత ఎక్కువ తిన్నా కానీ వెయిట్ లాస్ అనేది సహజంగా కనిపిస్తుంటుంది. ఎందుకు అబ్బా నేను ఇంత తింటున్నాను కదా స్టిల్ వెయిట్ లాస్ అవుతుంటారు అనేది గమనించినప్పుడు డయాబెటీస్ అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఇలా పలు విధాలుగా డయాబెటీస్ అనేది ప్రజెంటేషన్కి దారి తీస్తుంది కాబట్టి ప్రతి ఒక్కటి ఉండాల్సిన అవసరం లేదు, కానీ వీటిల్లో కొన్ని ఉంటే సరిపోతుంది.
ఓకే. అంటే సార్ మీరు అన్నారు వెయిట్ తగ్గుతూ ఉంటారు అని. కొంతమందిలో బాగా ఊబకాయం ఉన్న వాళ్ళని కూడా చూస్తాం కదా సార్.
అంటే ఆన్సెట్ ఆఫ్ డయాబెటీస్లో ఊబకాయంతో స్టార్ట్ అవుతుంది.
ఒక స్టార్టింగ్ స్టేజ్.
అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డయాబెటీస్లో జరిగేది ఏంటంటే మన బాడీలో, మన శరీరంలో ఉన్న ఇన్సులిన్ సరిపోయినప్పుడే ఈ డయాబెటీస్ అనే లక్షణాలు బయటపడతాయి.
ఓకే.
సో ఊబకాయం ప్రథమ కారణం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడానికి లావుగా ఉండడం ప్రథమ కారణం. కానీ ఆ టైంలో తింటున్నా కానీ వెయిట్ లాస్ అవుతుంటే ఇది సస్పెక్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే. వీళ్ళు స్టార్టింగ్ స్టేజ్‌లోనే ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని కొంచెమన్నా మనం ఆపొచ్చు అంటారా రాకుండా?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ జాగ్రత్త నేను నా క్లినికల్ ప్రాక్టీస్లో చూసింది ఏంటంటే డయాబెటీస్ ఉందని యాక్సెప్ట్ చేయడం ఫస్ట్. అది యాక్సెప్ట్ చేసినప్పుడు వెంటనే చేయాల్సింది స్పెషలిస్ట్ని కలిసి టెస్టులు చేసుకోవడం, కన్ఫర్మ్ చేసుకోవడం. డయాబెటీస్ ఉన్నప్పుడు అసోసియేటెడ్ కండిషన్స్ గురించి నేను చెప్పాను ఇదివరకు. సో దాంట్లో thyroid disease common, cholesterol common, blood pressure common, ఈ మధ్య కాలంలో విటమిన్ లోపాలు కామన్. సో ఇలాంటివన్నీ కూడా అనలైజ్ చేసుకొని, అనలైజ్ తర్వాత డాక్టర్ ఇచ్చిన సూచనలు సలహాలు మెయింటైన్ చేయడమే కాకుండా మన దినచర్యలు కూడా మార్చుకోవాలి. దినచర్యల్లో ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్గా నిద్రపోవడం, ప్రాపర్ టైంకి ఫుడ్ తినడం, ప్రాపర్ టైప్ ఆఫ్ ఫుడ్ తినడం, ఇవన్నీ కూడా డయాబెటిక్స్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్.
నిద్రపోవడం. ఓకే. సో, అయితే ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలంటారు కదా సార్ డెఫినిట్‌గా?
100% ఫుడ్ మీద ఫోకస్ చేయాలి. అది కూడా ఎక్కువ శాతంలో అందరికి ఉన్న అపోహ ఏంటంటే, నా ప్రాక్టీస్లో నేను చూసేది అంటే ఈ పండ్లు మేము తింటాం, ఇవి మా హార్ట్కి మంచిది, మా కంటికి మంచిది అంటారు.
మంచిది.
కానీ యాక్చువల్లీ పండ్లలో ఎక్కువ శాతం షుగర్ ఉంటుంది కాబట్టి అవి గమనించుకొని తినాలి. సో అవసరమైన చోట ఎక్స్పర్టీస్ అన్నాను చూసారా, న్యూట్రిషనల్ డైటీషియన్ వీళ్ళ ఇన్పుట్ తీసుకొని ఆ పండ్లు తీసుకోవడం అనేది important.
Okay. Thank you so much sir. So, diabetic స్టార్టింగ్‌లో ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకో, మీకు ఎలాంటి సింప్టమ్స్ ఉన్నాయో చాలా చక్కగా వివరించారు డాక్టర్ గారు. Thank you sir.
నమస్తే.